Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్, యెహోవా నీకు తోడుగా నుండునుగాక. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 37వ వచనం. The Lord be with thee. First Samuel chapter 17 verse 37. దావీదు గొల్యాతుతో యుద్ధము చేయడానికి వెళుతున్నప్పుడు ఈ మాటలను పలికెను. సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను. అందుకు సౌలు, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో పలికెను. అయితే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుతునా అని చూస్తున్నాడు. నీ సమస్యలలో, నీ శోధనలో, నీ నిందలలో, నీ అవమానములో దేవుడే నీకు తోడుగా ఉన్నాడు. గనుక భయపడకుము, ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి ఉండుము. దావీదు ఫిలిష్తీయుని జయించిన రీతిగా వీటన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించి గొప్ప విజయము కలుగచేయును. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయనే నిన్ను ముందుకు నడిపించును. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన గొప్ప తండ్రి, మహోన్నతుడవైన దేవ, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపా కనికరము కలిగిన మా యేసుక్రీస్తు రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. రజిత సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తన కుటుంబాన్ని దీవించండి, మీరు ఆశీర్వదించండి. కుటుంబం అంతటికి నీ రక్షణ భాగ్యమును అనుగ్రహించండి. గొప్ప దేవునిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోగా ఉండి మీరే సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన వాగ్దానము చేత ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి, గొప్ప కార్యములు జరిగించండి. నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.